మీ gknews, నిజం మా గళం.
ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైయస్ షర్మిలకు ఈసీ షాక్ ఇచ్చింది. మాజీ మంత్రి వైయస్ వివేకానంద హత్య కేసు తప్పుడు ఆరోపణలు చేసినందుకు షర్మిలకు ఈసీ నోటీసులు జారీ చేసింది. వైఎస్ఆర్సీపీ నేతలు ఎంపీ అవినాష్ రెడ్డి, మల్లాది విష్ణు ఫిర్యాదులతో షర్మిలకు ఈసీ నోటీసులు జారీ చేసింది. 48 గంటల్లోగా వివరణ ఇవ్వాలని షర్మిలకు ఏపీ సీఈఓ ముఖేష్ కుమార్ మీనా నోటీసులు జారీ చేసినట్లుగా తెలుస్తోంది. హంతకులు చట్టసభల్లో కాదు జైలుకు వెళ్లాలని ఇటీవల ఎన్నికల ప్రచారంలో వైయస్ షర్మిల ఘాటు వ్యాఖ్యలు చేశారు. బాబాయ్ వివేక హత్య కేసుతో సంబంధం ఉందని తెలిసిన అవినాష్ రెడ్డికు సీఎం జగన్ మరోసారి కడప ఎంపీ సీట్ ఇవ్వడంలో ఆంతర్యం ఏమిటని షర్మిల పదే పదే ప్రశ్నించారు. బాబాయ్ వివేకానంద హత్యతో సంబంధం ఉన్న నిందితులను వైయస్ జగన్ ఎందుకు కాపాడుతున్నారో తనకు అర్థం కావడం లేదని సంచలన వ్యాఖ్యలు చేయడం రాజకీయ ప్రకంపనలు పుట్టిస్తుంది. ప్రత్యేక హోదా ఇచ్చే పార్టీకి ఓటేస్తారా? హత్య రాజకీయాలు చేస్తూ రాష్ట్రాన్ని నాశనం చేసే వారికి ఓటు వేస్తారని షర్మిల పలుమార్లు వ్యాఖ్యానించారు. ఏపీ ఎన్నికల్లో షర్మిల ఎంట్రీ ఇచ్చినప్పటి నుండి ఆమె ప్రధాన ఆయుధం బాబాయ్ వివేక హత్యను ఆధారం చేసుకుని రాజకీయం చేయడంపై ప్రజల్లో పలు విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. తమ సోదరి సునీత న్యాయ పోరాటం చేసిన జగన్మోహన్ రెడ్డి మద్దతు లేకపోవడాన్ని షర్మిల తప్పుపట్టారు. కుటుంబానికి అన్యాయం జరిగితే కాపాడలేని వ్యక్తి రాష్ట్ర ప్రజలకు ఏం న్యాయం చేస్తారో సమాధానం చెప్పాలని ప్రశ్నించారు. వివేక చనిపోయే ముందు కడప ఎంపీ స్థానం నుండి తనను పోటీ చేయాలని కోరగా అప్పట్లో ఈ విషయం అర్థం కాలేదన్నారు. బాబాయ్ హత్యకు గురయ్యాక కుట్ర చేసింది ఎవరో ఒక్కొక్క విషయంపై క్లారిటీ వచ్చిందని ఆమె తెలిపారు. వివేక హత్య కేసుకు సంబంధం ఉందని ఆరోపణలు ఎదుర్కొంటున్న అవినాష్ రెడ్డికి మరోసారి టికెట్ ఇవ్వవలసిన అవసరం ఏముందని, ఒకవేళ చిన్నాన్న హత్యకు సంబంధం లేదని తేలితే టికెట్ ఇచ్చినా తనకు పర్వాలేదని ఆమె వెల్లడించారు. వివేక హత్య కేసుకు సంబంధం ఉందని ఆరోపణలు ఎదుర్కొంటున్న అవినాష్ రెడ్డికి మరోసారి టికెట్ ఇవ్వవలసిన అవసరం ఏముందని, ఒకవేళ చిన్నాన్న హత్యకు సంబంధం లేదని తేలితే టికెట్ ఇచ్చినా తనకు పర్వాలేదని ఆమె వెల్లడించారు. వివేక హత్య కేసు దొంగలకు ఎందుకు అండగా ఉన్నారో, వాళ్ళని ఎందుకు వెనకేసుకొస్తున్నారో అని సమాధానం చెప్పాలని డిమాండ్ చేసింది. సునీతపై దుష్ప్రచారం చేస్తున్నారని కడప ప్రజలకు అర్థమైందని షర్మిల పలుమార్లు తన ప్రసంగంలో పేర్కొన్నారు. దీనిపై ఈసీకి ఇచ్చిన ఫిర్యాదు మేరకు షర్మిల ఏమి వివరణ ఇవ్వనున్నారో అని వేచి చూడాల్సిందే.
నేను జగనన్న గారి కోసం చేయని త్యాగం లేదు. జగనన్న జైలుకు వెళ్తే 3200 కిలోమీటర్లు పాదయాత్ర చేసిన దాన్ని, నా ఇంటిని, నా బిడ్డల్ని, నా కుటుంబాన్ని పక్కన పెట్టి పాదయాత్రలు చేశాం. దాదాపు ఒక సంవత్సరం పాటు రోడ్ల మీదనే బతుకుతూ పాదయాత్ర చేశాను. కానీ ఏం చేసినా నా అన్న కోసం చేస్తున్నా, ఒక మంచి పని కోసం చేస్తున్నాను అన్న తృప్తి ఉంది. జగనన్న గారు ముఖ్యమంత్రి అయ్యేంత వరకు జగనన్నకి నేను చెల్లెల్ని కాదు బిడ్డను. జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరో నేను గుర్తుపట్టలేదు, నాకు పరిచయం లేదు. క్రమక్రమంగా ఆఖరికి సునీతమ్మ విషయంలో కూడా నాకు అన్యాయం జరిగేటట్టుంది, నాన్నకు న్యాయం జరిగేటట్టు లేదు అంటే ఒకటే ఆలోచించాను, కనీసం వాళ్లకు భరోసా కూడా కల్పించలేకపోతే ఇక మనం బంధువులై ఉండి ఏం లాభం, రక్త సంబంధం ఉండి ఏం లాభం. అసలు వివేకానంద రెడ్డి గారు ఎవరు? రాజశేఖర రెడ్డి గారికి సొంత తమ్ముడు. రామునికి లక్ష్మణుడు ఎలాగో రాజశేఖర రెడ్డి గారికి వివేకానంద రెడ్డి గారు అలాగా. అలాంటి నాయకుడు ఈ రోజుల్లో భూతత్వం పెట్టుకుని వెతికి చూసినా కనిపించడు. అలాంటి వివేకానంద రెడ్డి గారిని హత్య చేశారు. చనిపోలేదు, చంపేశారు. గొడ్డలితో నరికి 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 ఘోరంగా క్రూరంగా చంపేశారు. అంత ఘోరంగా చంపేసినా ఈ రోజు వరకు కూడా న్యాయం జరగలేదు. ఎందుకంటే స్వయానా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తన అధికారాన్ని అడ్డం వేసి మరి సిబిఐ ఏమో చంపించింది అవినాష్ రెడ్డి గారు అని చెప్తున్నా కూడా ఈ రోజు వరకు కాపాడుకుంటూ వచ్చాడు. ఇన్ని సాక్ష్యాలు, ఆధారాలు, వాగ్మూలాలు ఇన్ని ఉండి కూడా ఈ రోజు వరకు కూడా అవినాష్ది ఒక్క ఎంట్రుక కూడా పీక్కోలేకపోయింది సిబిఐ. ఎందుకు? సాక్షాత్తు రాజశేఖర రెడ్డి గారి కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి ఈ రోజు తన అధికారాన్ని అడ్డేసి మరి హంతకుల్ని కాపాడుతున్నారు కాబట్టి. ఒక హత్య చేసిన వాళ్ళని కాపాడటం ఒక ఎత్తు అయితే మళ్ళీ అదే హత్య చేయించారు అని తెలిసి కూడా మళ్ళీ వాళ్ళకే ఎంపీ టికెట్ ఇవ్వడము ఇంకొక ఎత్తు. అంటే సొంత చిన్నాన్నను హత్య చేయించిన వాళ్ళు మళ్ళీ గెలవాలట, వాళ్ళకే మళ్ళీ అధికారం రావాలట, అధికారంతో మళ్ళీ తప్పించుకొని తిరగాలట, మళ్ళీ ఈ హత్య చేసిన వాళ్ళే మళ్ళీ చట్టసభలకు వెళ్ళి కూర్చోవాలట. ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం. మళ్ళీ హత్య చేయించిన వాళ్ళకే మీరు టికెట్ ఇచ్చారు అంటే ఇది అహంకారం కాదా అని అడుగుతున్నాం. ఈ అన్యాయాన్ని తట్టుకోలేకే ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఎంపీగా పోటీ చేస్తుంది. నేను చేస్తున్నది తప్ప? ఇది తప్ప? వివేకానంద రెడ్డి గారి హత్య జరిగితే అది కుటుంబ విషయమా? ఒక ప్రజా నాయకుడు రాజశేఖర రెడ్డి గారు తమ్ముడే చచ్చిపోతే న్యాయం జరగలేదంటే అది కుటుంబ విషయమా? అది మా ఇంటి సమస్య, అది మా ఆస్తి సమస్య, అది ప్రజల సమస్య. ప్రజలు న్యాయం చేయాల్సిన రోజు వచ్చింది కాబట్టి రాజశేఖర రెడ్డి బిడ్డ, వివేకానంద రెడ్డి బిడ్డ మీ ముందు నిలబడ్డారు. కొంగు చాచి అడుగుతున్నాం, కొంగు చాచి అడుగుతున్నాం, మీ ఆడబిడ్డలు అడుగుతున్నాం. రాజశేఖర రెడ్డి బిడ్డ అడుగుతుంది, వివేకానంద రెడ్డి బిడ్డ అడుగుతుంది. మా కొంగు చాచి అడుగుతున్నాం, న్యాయం చేయండి, న్యాయం చేయండి.
మీరే నిర్ణేతలు, మీరే నిర్ణేతలు. ఒకవైపు రాజశేఖర రెడ్డి బిడ్డ నిలబడింది, ఇంకోవైపు రాజశేఖర రెడ్డి గారి తమ్ముడిని వివేకానంద రెడ్డి గారి హత్య చేయించిన అవినాష్ రెడ్డి గారు ఇంకోవైపు నిలబడ్డారు. మీకు ఎంపీగా ఎవరు కావాలో, రాజశేఖర రెడ్డి బిడ్డ కావాలో, లేకపోతే హత్య చేసిన అవినాష్ రెడ్డి గారు కావాలో మీరు తేల్చుకోండి. ఒకవైపు న్యాయం ఉంది, ఇంకోవైపు అధికారం ఉంది. ఒకవైపు ధర్మం ఉంది, ఇంకోవైపు డబ్బు ఉంది. మీరు ఏ వైపు నిర్ణయించుకోవాల్సిన సమయం వచ్చింది. నేను రాజశేఖర రెడ్డి బిడ్డను. పులి కడుపున పులే పుడుతుంది. ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ ఎవ్వరికి భయపడేది కాదు. అలాగే అన్యాయం జరుగుతుంటే సహించేది కూడా కాదు. ఇక్కడ అన్యాయం జరుగుతుంది కాబట్టి ఒక హంతకుణ్ణి మళ్ళీ గెలిపించకుండా, ఒక హంతకుడు మళ్ళీ చట్టసభలకు వెళ్ళకూడదని ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ నిర్ణయం తీసుకొని ఇక్కడ నిలబడింది.